సచిన్ రికార్డులు బద్దలు కొట్టిన చేజింగ్ చీతా విరాట్ కోహ్లీ అద్భుతంగా ఆడి తొంభై ఎనిమిది బంతుల్లో ఎనభై నాలుగు పరుగులు చేసి ఆస్ట్రేలియాపై భారత్ గెలవటానికి కారణమయ్యాడు. Champions Trophy two thousand twenty ఫైవ్లో భారత్ను ఫైనల్కు చేర్చాడు. ఈ నేపథ్యంలో కోహ్లీ రికార్డులపై ఓ లుక్కేద్దాం. ఛాంపియన్స్ ట్రోఫీ సెమీఫైనల్లో భారత క్రికెట్ స్టార్ విరాట్ కోహ్లీ ఆస్ట్రేలియాపై దుమ్మురేపాడు. మార్చి నాలుగున దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో రికార్డుల మీద రికార్డులు కొల్లగొట్టాడు. విరాట్ కోహ్లీ అద్భుతంగా ఆడి తొంభై ఎనిమిది బంతుల్లో ఎనభై నాలుగు పరుగులు చేసి ఆస్ట్రేలియాపై భారత్ నాలుగు వికెట్ల తేడాతో గెలవటానికి కారణమయ్యాడు. దీనితో Champions Trophy two thousand twenty five ఫైనల్కు చేరింది. రెండు వందల అరవై ఐదు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియా నలభై ఎనిమిది పాయింట్ ఒక్క ఓవర్లలో ఛేదించింది. కోహ్లీతో పాటు శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా కూడా నలభై ఐదు, ఇరవై ఏడు, నలభై రెండు, ఇరవై ఎనిమిది పరుగులు చేసి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించారు. చేజింగ్లో కోహ్లీ ముందుండి నడిపించాడు. శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్ సపోర్టుతో ఇన్నింగ్స్ను నిలబెట్టాడు. ఈ ఎనభై నాలుగు పరుగుల ఇన్నింగ్స్లో ముప్పై ఆరేళ్ల కోహ్లీ ఐసీసీ వన్డే టోర్నమెంట్లలో సచిన్ టెండూల్కర్ రికార్డును బద్దలు కొట్టాడు. ఐసీసీ వన్డే టోర్నమెంట్లలో యాభై మూడు ఇన్నింగ్స్లలో ఇరవై నాలుగు సార్లు యాభైకు పైగా స్కోర్లు చేశాడు. ఇందులో వన్డే ప్రపంచ కప్, ఛాంపియన్స్ ట్రోఫీలు ఉన్నాయి. ఇంతకుముందు సచిన్ టెండూల్కర్ యాభై ఎనిమిది ఇన్నింగ్స్లలో ఇరవై మూడు సార్లు యాభైకి పైగా స్కోర్లు చేశాడు. ఈ రికార్డుతో విరాట్ కోహ్లీ ఐసీసీ వన్డే టోర్నమెంట్లలో టాప్ బ్యాటర్గా నిలిచాడు. విరాట్ కోహ్లీ వన్డే ప్రపంచ కప్లలో పదిహేడు సార్లు యాభైకి పైగా స్కోర్లు చేశాడు. ఇందులో ఐదు సెంచరీలు, పన్నెండు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఛాంపియన్స్ ట్రోఫీలో ఒక సెంచరీ, ఆరు హాఫ్ సెంచరీలు చేశాడు. మొత్తంగా ఇరవై నాలుగు సార్లు యాభైకి పైగా స్కోర్ చేశాడు. ఐసీసీ వన్డే టోర్నమెంట్లలో భారీ రికార్డుతో కోహ్లీ గ్లోబల్ ఈవెంట్లలో బెస్ట్ ప్లేయర్గా నిరూపించుకున్నాడు. అంతేకాదు, Champions Trophy two thousand twenty five చరిత్రలో భారత్ తరపున టాప్ రన్ గెట్టర్గా విరాట్ కోహ్లీ నిలిచాడు. శిఖర్ ధావన్ రికార్డును బద్దలు కొట్టాడు. ధావన్ పది మ్యాచ్లలో మూడు సెంచరీలు, మూడు హాఫ్ సెంచరీలతో ఏడు వందల ఒక్క పరుగులు చేశాడు. కాగా కోహ్లీ తొంభై ఎనిమిది బంతుల్లో ఎనభై నాలుగు పరుగులు చేసి పదిహేడు మ్యాచ్లలో ఒక సెంచరీ, ఆరు హాఫ్ సెంచరీలతో ఏడు వందల నలభై ఆరు పరుగులు చేశాడు. క్రిస్ గేల్ ఏడు వందల తొంభై ఒక్క పరుగుల రికార్డును బద్దలు కొట్టడానికి ఇంకా నలభై ఐదు పరుగులు చేయాల్సి ఉంది. Champions Trophy two thousand twenty ఫైవ్లో విరాట్ కోహ్లీ అద్భుతంగా ఆడుతున్నాడు. నాలుగు మ్యాచ్లలో ఒక సెంచరీ, ఒక హాఫ్ సెంచరీతో రెండు వందల పదిహేడు పరుగులు చేశాడు. విరాట్ కోహ్లీ తన ఆట గురించి ఏం చెప్పాడంటే, ఆస్ట్రేలియాతో జరిగిన సెమీఫైనల్లో తన ఆట తీరు గురించి విరాట్ కోహ్లీ మాట్లాడుతూ పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్ లాగే సెమీఫైనల్ ఉందన్నాడు. పరిస్థితులను అర్థం చేసుకుని ఆడానని చెప్పాడు. Player of the match award గెలుచుకున్నాక కోహ్లీ మాట్లాడుతూ పాకిస్తాన్తో ఆడిన మ్యాచ్ లాగే అనిపించింది అని అన్నాడు. నేను సెంచరీ చేసినప్పుడు ఏడు ఫోర్లు కొట్టాను. పరిస్థితులను అర్థం చేసుకోవటం, నా ఆటను దానికి తగ్గట్టుగా మార్చుకోవటం, స్ట్రైక్ రొటేట్ చేయడం ముఖ్యం. భాగస్వామ్యాలు చాలా ముఖ్యం. ఆ రోజు ఈ రోజు నేను భాగస్వామ్యాలు నెలకొల్పడానికి ప్రయత్నించాను అని చెప్పాడు.